ఎందరికో స్ఫూర్తిదాత మరియు దానశీలి అయిన టాటా గ్రూప్ మాజీ చైర్మన్, ప్రముఖ పారిశ్రామికవేత్త Ratan Tata గారు ముంబైలో మరణించారు. కొంతకాలం నుంచే వయసు పెరగడంతో ఆయన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. 2024 అక్టోబర్ 9వ తేదీన అంటే బుధవారం అర్ధరాత్రిన తుది శ్వాస విడిచారు. దేశమే కాదు ప్రపంచమే గర్వించదగ్గ మానవత్వం కలిగిన మనిషి రతన్ టాటా గారు. ఈ ప్రాపంచిక జీవితంలో దానం అనే పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది రతన్ టాటా గారు. ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ భార్య, భర్త, పిల్లలు, కుటుంబ సభ్యులు ఏడుస్తారు. కానీ ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ఒక ప్రపంచమే బాధపడుతుందంటే అంతటి స్థాయి, అంతటి గౌరవం ఇంకెవ్వరికీ రాదు. రతన్ టాటా గారు పద్మభూషణ్, పద్మ విభూషణ్లను అందుకున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థలో, విద్యా రంగంలో, వైద్య రంగంలో, వ్యాపార రంగంలో మరియు ఇతర రంగాలలో ఆయన చేయూతనిచ్చారు మరియు స్ఫూర్తిగా నిలిచారు. ఆయన మరణం రాహుల్ గాంధీ, ప్రధాని మోదీ, రాష్ట్రపతి సుందర్ పిచ్చై, రాజ్నాథ్ సింగ్ ఇలా మనందరికీ కూడా బాధని కలిగించింది. రతన్ టాటా గారు 1937వ సంవత్సరంలో జన్మించారు. 2024వ సంవత్సరంలో మరణించారు. అప్పటికి ఆయన వయసు 86 సంవత్సరాలు. ముందు చూపు, వినయం, దయగల హృదయం, సాధారణ జీవన విధానం, తన దేశం గురించి ఆలోచించడం మరియు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అంటే మన కళ్ళెదుట కనిపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అందులో మొట్టమొదటి స్థానం రతన్ టాటా గారిది. ఆయన దానం చేసిన ఆస్తులన్నిటిని లెక్క పెడితే దేశంలోనే కాదు ప్రపంచంలోనే రిచెస్ట్ పర్సన్ అయి ఉండేవారు. కానీ ఆయన మానవత్వాన్ని ఎంచుకున్నారు. ఆయన బయటికి వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది, ట్రాఫిక్లో ఉన్నారు. ట్రాఫిక్లో ఉన్నారు కాబట్టి మనకు అక్కడ అన్ని రకాల వాహనాలు ఉంటాయి. ఒక చిన్న కుటుంబం ద్విచక్ర వాహనంపై వర్షంలో ఇబ్బంది పడుతున్నారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. అది చూసి ఆయన వెంటనే ఆయన స్టాఫ్ దగ్గరకు వెళ్ళి ఒక చిన్న కార్ను డిజైన్ చేయండి, అది లేని వారికి మధ్య తరగతికి అందుబాటులో ఉండాలి, మనకి కొంచెం నష్టం వచ్చినా పర్వాలేదు, దాన్ని తక్కువ ధరకు అమ్ముదామని స్థాపించినదే టాటా కార్. ఆయనకి 10 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులు విడిపోయారు. ఆయన పెద్దావిడ దగ్గర పెరిగారు. ఈ ప్రపంచంలో చాలా మంది వ్యాపారవేత్తలు ఉన్నారు, గొప్ప వ్యక్తులు ఉన్నారు, చరిత్రను తిరగరాసిన వ్యక్తులు ఉన్నారు. కానీ ప్రతి మనిషి గుండెల్లో మంచి స్థానం సంపాదించుకున్న వ్యాపారవేత్త ఎవరైనా ఉన్నారంటే అది కేవలం రతన్ టాటా గారు మాత్రమే.